గోరంట్లలో సంక్షేమ విద్యకు రెండు పాయింట్ పద్నాలుగు కోట్లు మంత్రి సవిత నిధులు మంజూరు చేయించారు. మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో గోరంట్ల మండలంలో పలు అభివృద్ధి పనులకు పరుగులు పెడుతూ సంక్షేమ హాస్టళ్లకు మహర్దశ ప్రారంభమైంది. గోరంట్ల మండలంలోని హాస్టళ్లకు రెండు కోట్ల పద్నాలుగు లక్షలతో మౌలిక వసతులు కల్పిస్తూ హాస్టళ్లకు నూతన శోభ సంతరించుకుంది. రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత ఆధ్వర్యంలో పెనుగొండ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి ఎస్ సవిత ఆదేశాల మేరకు గోరంట్ల మండలంలో బీసీ కస్తూరిబా గిరిజన గాంధీ బాలికల పాఠశాల, ఎస్సీ బూదిలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, గౌనివారిపల్లి పాఠశాలలకు మంత్రి చొరవ కృషితో మహర్దశ సంతరించుకుంది. కేవలం గోరంట్ల మండలంలోని మూడు హాస్టళ్లకు, రెండు పాఠశాలలకు రెండు కోట్ల పద్నాలుగు లక్షల నిధులు విడుదల చేసి మౌలిక వసతులతో పాటు రిపేరీలు, ప్రహరీ గోడలు, పెయింటింగ్, వివిధ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మంత్రి ఆదేశాలతో కూటమి నాయకులు బుధవారం జరుగుతున్న పనులను పరిశీలించారు. నాణ్యతగా పనులు చేయాలి అని కాంట్రాక్టర్లను మంత్రి ఆదేశాలు జారీ చేశారు. బీసీ బాలుర హాస్టల్కు ఇరవై నాలుగు లక్షల తొంభై వేలు, ఎస్సీ హాస్టల్కు ఇరవై లక్షల ఎనభై తొమ్మిది వేలు, కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలకు కోటి యాభై లక్షలు, బూతులు జిల్లా పరిషత్ హైస్కూల్కు ఏడు లక్షల యాభై ఐదు వేలు, గౌనివారిపల్లి పాఠశాలకు ఐదు లక్షల రూపాయలు నిధులు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బాలకృష్ణ చౌదరి, మాజీ సర్పంచ్ నరేష్, నిడిమామిడి నిమ్మల శ్రీధర్, గిరిధర్ గౌడ్, అజ్మతుల్లా, వేణుగోపాల్, రాయల్ జయరాం, బీజేపీ మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, బొట్టు శ్రీనివాసులు, పచ్చ అశోక్, హరి వెంకటరెడ్డి, ప్రకాష్, ఉమర్ఖాన్, శ్రీనివాసులు, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ బీసీ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. అలాగే ఎస్సీ హాస్టల్ కూడా విజిట్ చేయడం జరిగింది. మన గోరంట్ల మండలానికి బీసీ హాస్టల్కి దాదాపు ఇరవై నాలుగున్నర లక్ష వరకు అక్క శాంక్షన్ చేపించింది. అలాగే మన ఎస్సీ హాస్టల్ కూడా ఎస్సీ హాస్టల్ కూడా ఇరవై తొమ్మిది దాదాపు ఇరవై తొమ్మిది లక్షలు వరకు మన సవితమ్మక్క గారు శాంక్షన్ చేపించినారు. అలాగే
హలో,
అలాగే కూడా ఒక కోటి యాభై లక్షల వరకు శాంక్షన్ చేపించినారు అక్కగారు.
బీసీ వెల్ఫేరా?
అలాగే పెనుగొండలో కూడా బీసీ దానికి దాదాపు తొమ్మిది లక్షలు, ఎస్సీ దానికి ముప్పై నాలుగు లక్షలు, ఈ అలాగే రొద్దంలో కూడా శాంక్షన్ చేపించినారు. ఈ పోయిన పోయిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక్క లక్ష వచ్చిన పాపాన్ని లేదు మనకి. ఈ వైసీపీ గవర్నమెంట్ ముందు ఎక్కడ ఇవ్వడం లేదు, ఇవ్వలేదు. ఇప్పుడు మన సవితమ్మక్క గారు ఎమ్మెల్యే కావడం, మినిస్టర్ కావడం మన ఈ గో పెనుగొండ నియోజకవర్గానికి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనటువంటిగా ఈ పెనుగొండ నియోజకవర్గానికి నిధులు తేవడంలో కానీ, ఈ వర్కులు గ్రౌండ్ గ్రౌండ్ చేయడంలో కానీ ఏమిట్లో అయినా కూడా మన పెనుగొండ నియోజకవర్గం అంత ఫాస్ట్ వేరే నియోజకవర్గాలు కూడా లేవు. ఈ ఈ మండలంలో ఇప్పటికే ఐదు దాదాపు ఐదు కోట్ల సీసీ రోడ్డు వర్క్స్ పూర్తి కంప్లీట్ చేసేసినాము. ఒక కోటి చిల్లరది బీటీ రోడ్డు కూడా కంప్లీట్ చేసేసింది అక్క. అక్క పట్టుదలతోనే ఇక ఈ ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ గోరంట్ల మండలానికి కూడా రాబోయే దాంట్లో కూడా ఇంకా సీసీ రోడ్లు ఐదు కోట్ల వరకు అక్క అది తీసుకురావడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్ ఈ నియోజకవర్గము ఈ ఐదేళ్ళు ఇదే పరిస్థితిలోనే డెవలప్మెంట్ జరుగుతుంది. దానికి కృషి అంతా మన ప్రియతమ నాయకురాలు సవితమ్మక్క గారే అని ఈ గోరంట్ల మండలం తరఫున అందరూ మేము మన కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం మన సవితమ్మక్క గారికి. వారిపల్లి హై స్కూల్ కూడా ఐదు లక్షల వరకు శాంక్షన్ చేపించిందని మీ ఈ విలేకరులకు తెలియజేయడం జరుగుతుంది. దాదాపు ఎనిమిదిన్నర కోటి వరకు శాంక్షన్ అయింది. దగ్గరలోనే అక్క చేతుల మీదుగా శంకు భూమి పూజ కూడా జరుగుతుంది. అది కూడా ప్రారంభ ఆర్డర్ ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. అది కూడా మనకి ఇంకా స్టార్ట్ చేసేదే లేట్ ఉండేది. అది కూడా.
మనము విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇంకో విషయం ఏమంటే మా ముఖ్యమంత్రి మాకు మంత్రి గారు సవితమ్మక్క గారు అయ్యి చాలా సంతోషమైంది. అన్నపూర్ణాదేవి మాకు ఇప్పుడు హాస్టల్ కూడా ప్రతి ఒక్క అభివృద్ధి పనులకు కూడా అభివృద్ధి పనులకు అన్నిటికీ కూడా సహకరిస్తూ అందరినీ కలుపుకుంటూ అన్నిటికీ మేలు జరగబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతుందని చెప్పి నియోజకవర్గం అంతా పూర్తిగా అభివృద్ధి అవుతుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఎన్డీఏ నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఎన్డీఏ కూటమి అభివృద్ధిలో భాగంగా దూసుకుపోతా ఉంది. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు పెనుగొండ శాసనసభ్యులు, గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సబితమ్మక్క గారు ఆదేశాలతో ఈరోజు ఎస్సీ హాస్టల్ మరియు అదేవిధంగా బీసీ హాస్టల్ను కూడా అభివృద్ధి జరుగుతున్నటువంటి కార్యక్రమాలని కూటమి తరఫున మేమందరము కూడా పరిశీలించడం. ఈరోజు మంత్రివర్యులు చొరవ తీసుకొని నియోజకవర్గం పైన దృష్టి పెట్టి దాదాపు అంటే బీసీ హాస్టల్కి ఇరవై ఐదు లక్షలు, ఎస్టీ హాస్టల్కి వచ్చేసి ఇరవై ఒక్క లక్షలు తీసుకొచ్చి ఈరోజు ఉన్నటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా ఈరోజు హాస్టల్స్ని అభివృద్ధి చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మంత్రివర్యులు నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు హాస్టల్ని అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పంతో కూటమిలో భాగంగా ఈరోజు అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకువస్తున్నటువంటి మన యొక్క శ్రీమతి మన మేడం సబితా మేడం గారికి కూటమి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం, అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ లోటుగా ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి అనేది కూటమిలో దూసుకుపోతా ఉంది. గత ప్రభుత్వం చేసిన